అందరికీ నమస్కారం. ఈనాడు గీష్పతి పేరుతో భవానీ సాహిత్య వేదిక అధ్యక్షులు మన vairagyam prabhakar గారి అధ్యక్షతన కే కేవి గోపాలాచార్య గారు రాసినటువంటి ఈ గీష్పతి అనేటువంటి పుస్తకం ఆవిష్కరించడం జరిగింది. ఈ పుస్తకంలో ఈనాడు ఆ, సమాజం అల్లకల్లోలంగా ఉన్నటువంటి ఈ సందర్భంలో ఒక గురువు గురించి ఎలా ఉండాలి, గురువు అంటే ఎలా ఉండాలి అనేటువంటి అనేక విషయాలు దీనిలో చెప్పడమే కాకుండా మన భారతదేశం యొక్క గొప్పతనాన్ని నిలబెట్టినటువంటి, మన సనాతన ధర్మాన్ని తరతరాలుగా అందించినటువంటి గొప్ప గొప్ప గురువుల గురించి ఇందులో వారు కవిత్వ రూపంలో రాయడం జరిగింది. అంటే ఈనాడు విద్య అనేది మనము చదువుకోవడం అనేది చదువుకోవడం కాదు, చదువు కొనడం జరుగుతుంది. దానివల్ల మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలుగా మారిపోవడం జరిగింది. అందుకే సమాజంలో ఈనాడు అల్లకల్లోలము, అస్తిత్వము, స్థిరత్వం లేకుండా అయిపోయి దేశాల మీద దేశాలు యుద్ధాలు చేస్తూ ఉన్నాయి. మన భారతదేశం ఇంతవరకు ఏ దేశం మీద యుద్ధం చేయలేదు. అయినప్పటికీ కూడా మన దేశాన్ని ఎంతోమంది దోచుకోవడం జరిగింది. అలా చేసినప్పటికీ కూడా ఈనాటి కూడా ఈ దేశం ఇంత గొప్పగా నిలబడ్డది అంటే ఈ దేశం యొక్క గొప్పతనాన్ని నిలబెట్టేటువంటి వాడు గురువే. గురువు అంటే విద్యార్థికి కేవలం విద్య నేర్పడమే కాదు, అతన్ని సర్వోన్ముఖంగా అన్ని విధాలుగా అభివృద్ధి చెందే విధంగా, తన మూర్తిమత్వాన్ని అభివృద్ధి చెందించే విధంగా రూపుదిద్దేటువంటి వాడే గురువు. ఒక మామూలు మనిషిని పరిపూర్ణ మానవునిగా తీర్చిదిద్దగలిగే శక్తి కలిగినటువంటి వాడు గురువు. అలాంటి గురువు గురించి గొప్పగా ఆ, సమాజానికి అందిస్తూ ఈ కావ్యాన్ని రాసినటువంటి గోపాలాచారి గారిని నేను ఈ సందర్భంగా అభినందిస్తున్నాను. ఈ ఈ కావ్యము, ఈ పుస్తకము ప్రజల్లోకి వెళ్ళాలి, గురువు యొక్క గొప్పతనం తెలియాలి, మన సనాతన ధర్మం తెలియాలి, మన విద్యా విధానం, పూర్వ విద్యా విధానం ఎలా ఉండే అనే దాని గొప్పతనం తెలియాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.